నిజంగానే పేరెంట్స్ కింద ఆలోచించవలసిన విషయం ఇది. భూమితో ఒక సహచర్యం కానీ మనం ఒక భూమితో కనుక కలిసి చేస్తే, ముఖ్యంగా అమ్మ కన్నా కూడా ముందు ఎవరంటే భూమి కదా, అది కూడా మనకు అమ్మ లాంటిదే. సో అలాంటి దాంట్లో మనకి ఎంత అసోసియేషన్ ఉంటే అంత మనకి ఒక ఆరోగ్యపరంగా కానివ్వండి, మానసిక వికాసం కానివ్వండి, అన్ని రకాలుగా అది ఉపయోగపడుతుందని చెప్పి చెప్పిన అమ్మయ్య యొక్క మెసేజ్ని మనం తీసుకుంటూ, అలాంటి అమ్మయ్యని జన్మనిచ్చిన, అలాంటి అమ్మయ్యని అద్భుతంగా తయారు చేస్తున్న వాళ్ళ అమ్మగారిని ఒకసారి జ్యోతి రెడ్డి గారి ద్వారా కూడా మరింత అద్భుతమైన విషయాలు విందాం మనము. Here is జ్యోతి గారు, ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఇక్కడ నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా. ఎందుకంటే చాలామంది మాట్లాడతారు, ఆఫీసర్లు, పొలిటీషియన్స్, తర్వాత అగ్రికల్చర్తో సంబంధం లేని వాళ్ళు అగ్రికల్చర్ మాట్లాడతారు. వాస్తవంగా అంటే మనందరికీ మెసేజ్లు ఇస్తారు, మీరు ఇట్లా చేయండి అద్భుతంగా జరుగుతుంది వ్యవసాయం, అట్లా చేయండి అద్భుతంగా జరుగుతుంది వ్యవసాయం, ఎట్లా చేస్తే అద్భుతంగా జరుగుతుంది అనేది ఒక రైతుగా నేను చెప్తా. అంటే మన రైతులము అంటే మేము బాలరెడ్డి గారు అగ్రికల్చర్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు, నేను మిసెస్ బాలరెడ్డి అగ్రికల్చర్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు నాకు అగ్రికల్చర్ నాలెడ్జ్ లేదు. ఆయననే నేర్చుకుంటూ చేస్తున్నాడంటే నాకు ఇంకా మొత్తమే కూడా ఏ రకమైనటువంటి నాలెడ్జ్ లేనటువంటి టైంలో నేను అగ్రికల్చర్లోకి వచ్చిన. వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా మా న్యాచురల్ ఫార్మింగ్లో చేద్దామని అంటాడు. Natural Farming ఏంటిది, కెమికల్ ఫార్మింగ్ ఏంటిది, ఆ డిఫరెన్స్ కూడా తెలియని పరిస్థితిలో నేనున్నా. బాలు వాళ్ళ ఫాదర్ మా మామయ్య గారు ఎప్పుడు కూడా బాలరెడ్డి ఆఫీస్కి పోగానే ఆయన జర్నలిస్ట్గా కూడా చేసేదనమాట. అంటే మధ్యాహ్నం వరకు పొలం పనులు చూసుకొని మధ్యాహ్నం తర్వాత సాక్షికి వెళ్ళి ఆఫీస్లో జాబ్ చేసుకొని వచ్చేది. ఆ పటేల్ ఆఫీస్కి పోగానే మనము మందులు చల్దాం అనేది నాతోటి. అంటే ఎందుకు మామయ్య అట్లా చేద్దాము అంటే లేకపోతే పంట రాదు అనేది. పంట రాదు అని చెప్పేసి ఆయన అంటున్నాడు, మరి నిజంగా రాదా అనేది ఒక భయం. అంటే ఫుల్ టైం మనది ఫార్మింగ్ కాదు, మనం పార్ట్ టైంగా స్టార్ట్ చేసినాము. పార్ట్ టైంగా స్టార్ట్ చేసినటువంటి అగ్రికల్చరు ఫుల్ టైం అయిపోయింది. ఆ తర్వాత మా మామయ్య గారు కూడా కన్విన్స్ అయినరు, న్యాచురల్ ఫార్మింగ్లో పంటలు వస్తాయి ఏం కాదు, అంటే కనీసం రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా ఉంటుంది అనే ఉద్దేశం మీద స్టార్ట్ చేసుకుంటా వచ్చినాము. అయితే దీంట్లోకి వచ్చేటప్పటికి మాకు బాగా ఇబ్బంది పెట్టిన విషయాలు ఏంటంటే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎవరైతే చదువులోని వాళ్ళు, పల్లెటూర్లలో ఉండేవాళ్ళు మాత్రమే వ్యవసాయం చేస్తారు అనే ఉద్దేశము బాగా జనాలలో ఉండిపోయింది. అటువంటి పరిస్థితులలో చదువుకోని వాళ్ళు వ్యవసాయం చేయడం ఏంది అంటే, చదువుకోలేనటువంటి వాళ్ళు వ్యవసాయం చేసి పండించినటువంటి పంటతోని చదువుకొని మిగతా వాళ్ళు బాగుపడుతున్నారు. ఆ రకమైనటువంటి చదువుకునే వాళ్ళకు అవసరమైనటువంటి ఫీడ్ని చదువుకోలేని వాళ్ళు ఇస్తే, అదే చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయ రంగానికి వస్తే ఇంకా సపోర్టివ్గా ఉంటుంది కదా అనే ఉద్దేశం మీద. మీకు గమనించినట్లయితే మీరు చూడండి, ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా ఎవరైనా వెళ్ళినా కూడా మంచిగా వైట్ బట్టలు వేసుకున్నటువంటి వాళ్ళని సార్ మీరు ఇక్కడ కూర్చోండి అక్కడ కూర్చోండి అని మాట్లాడతారు. పొలం నుంచి ఎటువంటి రైతుల్ని మా దగ్గరనైతే ఓయ్యా నువ్వు జరుగు, అటు జరుగు, ఇటు జరుగు అంటారు. అంటే జనాలలో కూడా అటువంటి తక్కువ ఆలోచన పద్ధతులలో రైతుల్ని ఫ్రేమ్ చేసుకున్నారు. ఇటువంటి అటువంటి కండిషన్లో బాగా బాధ పెట్టిన విషయం ఏంటంటే ఇంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. జనరల్గా అందరు వస్తూ ఉంటారు ఇంటికి, మాట్లాడుతుంటారు, ఈ ఊర్లో ఎక్కడ చనిపోయినరు, ఆ ఊర్లో ఎక్కడ చనిపోయినరు. మనమేమో ఈ సోషల్ మీడియాని ఎక్కువ వాడుతున్నాము, దాంతో ఇంకా ఎక్కువ విషయాలు మనకు తెలిసి పాడవుతున్నాయి, తెలియకుండా బాగుండు అనుకునేదాన్ని. ఇంతమంది ఆత్మహత్యలు చేసుకోకుండా ఉండడానికి అసలు కారణం ఎక్కడ ఉంది అని అంటే ఫామ్ టు కస్టమర్, మనకి రైతు నుంచి వినియోగదారునికి, పొలం నుంచి అంగడికి డైరెక్ట్గా సర్ సరుకు కనుక వెళ్ళగలిగితే రైతులు ఆత్మహత్య చేసుకునేటటువంటి అవసరం రాదు. మీడియా మిడిల్లో ఉన్నటువంటి అంటే వ్యవసాయం చేసేటటువంటి రైతులేమో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళేమో లాభాలు ఆర్జిస్తున్నారు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి గోడ ఏదైతే ఉందో ఆ గోడను మనం తీసేయగలిగితే రైతులు అద్భుతంగా ముందుకు పోతారనే దాంట్లోకి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇంకొక విషయం ఏమైందంటే మన తాతలు, తండ్రులు, వాళ్ళ పూర్వీకులు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోలేదు. వ్యవసాయం చేసే వాళ్ళను చాలా గౌరవంగా చూసేవాళ్ళు, ఎంతో రెస్పెక్ట్ ఉండేది, రైతే రాజు అన్నారు. బహుశా ఆ కాలంలో రైతు రాజు కావచ్చు, ఇప్పుడు కాదు. అయితే ఆ ఒట్టిగా పుట్టలేదు కదా మాటలన్నీ. అటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వరకు పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ అండి, higher investments and low profits. అంటే రెండు కూడా ఎక్కడ మ్యాచ్ కావటం లేదు. మ్యాచ్ కానప్పుడు ఏం చేయాలి? దాన్ని బ్యాలెన్స్ చేయాలి మనం. బ్యాలెన్స్ చేయడానికి ఉన్నటువంటి పద్ధతులు ఏమున్నాయి? First integrated farming method. అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటిదంతా కూడా వ్యాపార వాణిజ్య ఆధారిత వ్యవసాయమే. అయితే పత్తి పెడతాలి, వంద ఎకరాలు పత్తే పెడతాడు, ఒక ఎకరం ఉన్నా పత్తే పెడతాడు, లేదంటే మిరప, లేదంటే వరి, ఇటువైపు అయితే కొంత పొగాకు కూడా ఉండొచ్చు. మాకు తెలంగాణ రీజియన్లో మాకు పర్టికులర్గా ఉన్నటువంటివి పత్తి, మిరప, వరి, ఈ మూడే. ఆ మూడు కాకుండా ఎక్కడెక్కడనో కొంత కంది, తర్వాత ధాన్యాలు ఏవైనా ఉంటే పెడుతున్నారు. ఇప్పుడు ఇక ఆముదాలు ఇట్లాంటివి అయితే మొత్తమే కనబడటం లేదు. అటువంటప్పుడు మనం హార్టికల్చర్ని కూడా ఇంట్రడ్యూస్ చేసుకుంటా పోతే హార్టికల్చర్ క్రాప్స్ మీద పెట్టేటట్టయితే అది సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అంటే మన మనం పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఇవన్నీ ఒకసారి పెట్టేటట్టయితే మనకు లాంగ్ స్టాండింగ్లో ఇన్కమ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హార్టికల్చర్ని మనం డెవలప్ చేయాలి. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో మనకు ఉన్నది ఏంటిది? కోళ్ళు, గొర్రెలు, ఆవులు, పాడి పంట. పాడి ఉండాలి, పంట ఉండాలి. అటువంటప్పుడు మనకు ఆవులు కూడా ఉండాలి. దానికి సపోర్టివ్గా కొన్ని మేకలు ఉంటే బాగుండు అని చెప్పేసి కొన్ని మేకలు కొన్నాము, కొన్ని ఆవులు కొన్నాము. అంటే ఆవులు మన దగ్గర పుట్టినవి అంతా కూడా అట్లా ఆవులు, కోళ్ళు, గొర్రెలు, చేపలు కూడా చేసినాము. చేపలు, వరి, కూరగాయలు, హార్టికల్చర్ ఇదంతా చేయడానికి మాకున్నది వందల ఎకరాలు లేదండి, ఆరున్నర ఎకరాల పొలం మాది. ఆరున్నర ఎకరాల పొలంలోనే మేము ఒక మోడల్ని క్రియేట్ చేసినాము. మోడల్ని క్రియేట్ చేసి ఈ అంటే మాకంటూ మాకు ప్రపంచాన్ని మేము క్రియేట్ చేసుకున్నాం. మీరు మళ్ళీ వినండి, నేను ఒక రైతుగా చెప్తున్నా ఈ మాట. అంటే ప్రాక్టికల్గా మేము ఏదైతే ఫేస్ చేసినామో, రైతులు ఏ విషయాలైతే చేస్తే బాగుపడతారు కాబట్టి రైతుగా నేను చెప్తున్నాను, మీరు కూడా రైతులుగా చేయండి.
దాంట్లో ఇవన్నీ పెట్టుకుంటూ వచ్చినాము. పాలు పెట్టినాము, ఆవులు పెట్టుకున్నాము. సెంటర్లో పోస్తే మాకు దాన పైసలు కూడా రాలే, ఆవులకు పెట్టేటటువంటి దాన పైసలు కూడా రావట్లేదు, ఆ మాత్రం దానికి ఎందుకు పోయాలని చెప్పేసి ఆపి దాన్ని నెయ్యి చేయడం మొదలుపెట్టినాం. పాలు ఆపేసి నెయ్యి చేస్తున్నాం అనమాట. నెయ్యి వేసి వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసినాం. దాని ద్వారా కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అంటే మనం ఒక పది మందిని స్టాఫ్ పెట్టుకున్నా కానీ ఒక్కొక్కరి జీతము ఒక్కొక్క దాంట్లో వెళ్ళిపోయే విధంగా ప్లాన్ చేసుకున్నాం ఇప్పుడు. ఆ తర్వాత కొన్ని కోళ్ళు, అంటే మనకి ఇంట్లో పిల్లలు ఉంటారు, ఎగ్స్ చికెనో తినాలనుకుంటే బయటికి వెళ్ళి వాడు వ్యాక్సిన్స్ ఇచ్చినటువంటి చికెన్ కొనడం ఇష్టం లేక. ఆ తర్వాత కొన్ని గొర్రెలు, ఆ గొర్రెలు పిల్లలు బయట నుంచి వస్తారు, ఫామ్ మిగతా వాళ్ళు వస్తారు. అంటే ఏదైనా కానీ ఏమంటారంటే ఇట్లా చెయ్యండి అంటే నువ్వు చేసినావా అంటారు. అంటే నేను చేసిన కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, నేను చేయలేకపోతే ఇంత నేను కాన్ఫిడెంట్గా చెప్పలేను. కాబట్టి చేయొచ్చు. అంటే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని గొర్రె పిల్లలను మేక పిల్లలను, మాకు తెలంగాణలో దావత్ అంటే అన్నీ ఉండాలి కాబట్టి ఒక రెండు మూడు మేక పిల్లల్ని తీసుకొని అట్లా పక్కన పెడితే మనం ఒక ప్లాన్ అనుకుంటామో దసరా వరకు, దీపావళి వరకు, పెళ్లి వరకు, దావత్ వరకు అక్కడ వస్తాయి అవి. కాబట్టి అట్లా మనం బయట డిపెండ్ కాకుండా మనది మనం చేసుకున్న బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. తర్వాత హార్టికల్చర్కి వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఒక ఐదు వందల రకాల మొక్కల్ని మేము ప్రమోట్ చేస్తున్నామండి. ఆ మొక్కలు కలెక్షన్ చేయడము, మొక్కల్ని రకరకాల పండ్లను తినడం మన మన హాబీ కాబట్టి అట్లా కలెక్ట్ చేసుకునేటటువంటి హాబీ ఏదైతే ఉందో మిగతా ఫ్రెండ్స్ మీరు కలెక్ట్ చేసుకుంటున్నారు కదా మాకు కూడా తెచ్చియండి, మాకు కూడా ఇవ్వండి అనే ఉద్దేశం మీద అంటే సరికి అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనుకోకుండా అది నర్సరీ స్టార్ట్ చేసినాం అనమాట. Ameya agro nursery, Ameya agro nursery అనే దాంట్లోకి వచ్చేసినాం. ఆ నర్సరీలో ఇప్పుడు మనం ఎప్పుడు కూడా మన ఓన్ గ్రాఫ్టింగ్, గ్రాఫ్టింగ్ టెక్నిక్స్ అన్నీ కూడా అంటే ఓన్ గ్రాఫ్టింగ్ చేసుకుంటూ రకరకాల పద్ధతులలో మనం మొక్కల్ని తయారు చేస్తున్నాము. ఒక మామిడిలోనే దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఐదు రకాల మామిళ్ళు ఉన్నాయి మన దగ్గర. మొత్తం ఓవరాల్గా ఐదు వందల రకాల మొక్కలతోటి మనం ఒక లక్ష లక్షన్నర ఒక స్టాక్ తోటి every year one and half lakh మొక్కలు ఇస్తున్నాం. మన నర్సరీ ద్వారా ఇప్పటి వరకు ఒక పదివేల ఎకరాలలో రైతులు ప్లాంటేషన్ చేసుకున్నారు. ఇంకొక లక్ష ఎకరాలని మేము అనుకుంటున్నాము. చూడాలి అది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది. అయితే కంపారిటివ్లీ ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంత బెటర్ అండి. ఎందుకంటే కరోనా వచ్చి మానవ జీవితంలో తీవ్రమైనటువంటి మార్పుల్ని తీసుకొచ్చింది. అంటే భూమికి పైన పైసలు ఉంటే అన్నీ నడుస్తాయి అనుకునేటటువంటి మనుషుల్ని కూడా కొంచెం కిందికి దించి మనం ప్రాణాలతో ఉండడం ముఖ్యం అనేది నేర్పించింది. ఆ ప్రాణాలతో ఉండాలంటే ఏం చేయాలి అంటే అగ్రికల్చర్ లాస్ట్కి వచ్చేసరికి అందరికీ ఇన్వెస్ట్మెంట్ కోసం అని చెప్పేసి అద్దె ఎకరము ఎకరం కొనుక్కున్న వాళ్ళంతా కూడా క్రా గ్లాండ్ గ్రౌండ్లోకి వచ్చేసినారు, వచ్చి కల్టివేషన్ స్టార్ట్ చేసినారు. అట్లా అదే సాధక బాధకాలు ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్స్ అయినాయి, అయినా కూడా అందే అది ఎంకరేజ్ చేయదగినటువంటి విషయమే అయిందనమాట. దాంట్లోకి వచ్చేటప్పటికి మళ్ళా ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్లోకి రావాలి మనము. న్యాచురల్ ఫార్మింగ్లో ఉండేటటువంటి మేజర్ ఇష్యూ ఏంటంటే ఫర్టిగేషన్ అండి. అంటే మనము జీవామృతం కానివ్వండి, పంచగవ్య కానివ్వండి, గో కృప కృపామృతము, పేడ ద్రావణం ఏదైనా కూడా మనం పేడ మూత్రంతో తయారు చేసినటువంటి ప్రతిదీ కూడా ఎక్కువ వాసన వస్తుంటుంది. అందరికీ వాసనలు ఇష్టం ఉండవు. అటువంటప్పుడు ఒక ఎకరమో ఒక పది మొక్కలు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంది పోసేసుకోవచ్చు. ఎకరాలకు ఎకరాలకు వ్యవసాయం మనం ఎట్లా చేస్తాము న్యాచురల్ ఫార్మింగ్లో? అది ఇంపాసిబుల్ అనేటటువంటి దాంట్లోకి వచ్చేసినాం. మాకైతే స్టార్టింగ్లో ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు బాలు ఏదైనా ఎరువు పొలంలో పోసి ఇంట్లోకి వస్తే ఆ వాసన ఒక ఇరవై నాలుగు గంటలు ఉంటుండే. ఆయన దగ్గరికి పోతేనే పేడ వాసన వస్తుండే. అట్లా అటువంటి అప్పుడు అంటే నేను ఒకదాన్ని ఫేస్ చేస్తున్నటువంటిది కాదు కదా. న్యాచురల్ ఫార్మింగ్లో ఏ ఏ పనివాడు కూడా ఆ ఎరువులు తీసి పొలంలో పోయడానికి సిద్ధంగా రాలే మా దగ్గరికి అయితే. అంటే మిగతా పరిస్థితులు ఎట్లా ఉన్నాయో తెలీదు, మిగతా ఏ పనులైనా చేస్తాడు కానీ ఆయన పేడ ముట్టుకోవడానికో పేడ మీద పోసుకోవడానికో లేకపోతే ఇంకోటి చేయడానికో సిద్ధంగా లేరు. అటువంటప్పుడు దాన్ని ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటే మా అమేయ కృషి వికాస కేంద్రం ద్వారా ఆవిష్కృతమైనది ఇంకోటి ఏంటంటే ఫర్టిగేషన్ ట్యాంక్ అండి. అంటే మనం ముట్టుకునే పని లేకుండా, మనం చెట్టు చెట్టు తిరిగి పోయకుండా ఆ ఫర్టిగేషన్ ట్యాంక్ పేడ ద్రావణము సరఫరా చేసేటటువంటి విధానాన్ని మనము దాంట్లో క్రియేట్ చేసుకున్నాము. అంటే గ్రావిటీ మెథడ్ ద్వారా ఎటువంటి ఎలక్ట్రిసిటీ అండ్ మోటార్స్ లేకుండా గ్రావిటీ ద్వారా ఉన్నటువంటి ఫామ్ పండుకి దీన్ని అనుసంధానం చేసి యాభై ఎకరాలు కాదు వంద ఎకరాల రైతు కూడా Natural Farming ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి మేము దాన్ని తయారు చేసినాము. దానికి మాకు బెస్ట్ ఇన్నోవేటర్ అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత ఫుడ్ ఇండస్ట్రీకి వచ్చినాం మళ్ళీ. అంటే ఈ ఏవైతే కూరగాయలు ఉన్నాయో కరోనా టైంలో మాకు దగ్గర దగ్గర ఒక ఎనిమిది పది బాక్సులు వెళ్తుండే రోజు కటింగ్ చేస్తే. మార్కెట్కి తీసుకెళ్తే ఆయన అనేవాడు, అందరికైతే నలభై రూపాయలు ఇస్తున్నాం మేడం, మీకైతే డెబ్బై రూపాయలు ఇస్తా అనేది అనమాట బాక్స్కి. అంటే ఇరవై ఐదు కేజీల టమాటా, ఇరవై ఐదు కేజీల టమాటా మాకు డెబ్బై బా డెబ్బై రూపాయలు ఇస్తున్నా అని చెప్పేసి మెహర్బానీ, మేమంటాం మెహర్బానీ, మెహర్బానీ కర్రా, ఆయన మన మీద జాలి చూపిస్తున్నాడు. ఆ జాలి చూపించేది ఎందుకు, నాకు జాలి ఎందుకు అని చెప్పేసి మొత్తం తీసుకొచ్చి మాకు అప్పుడు వంద మేకలు గొర్రెలు ఉంటుండే, వాటికి పోయడము లేదంటే ఎరువు తయారు చేసుకోవడము మీద కాన్సన్ట్రేట్ చేసినాం. కానీ మళ్ళీ మార్కెట్కి పోలేదు. ఆ తర్వాత కూడా అంటే మన పంట ఇంత కష్టపడి పండించినటువంటి పంటను మనం ఎందుకు వేస్ట్ చేయాలి అంటే ఆవులకు వేసుకోవడమో గొర్రెలకు వేసుకోవడమో దాన్ని కంపోస్ట్గా మార్చుకోవడమో అనేది ఉన్నది. కానీ అట్లా ఎందుకు తయారు ఎందుకు చేయాలి, తినడానికి ఆమోదమైన దాన్ని ఇంత అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఇంత కష్టపడి పండించి మార్కెట్ రేటుకే అంటే రైతు బజార్లో ఉన్నటువంటి రేటుకే మేము ఈ దినంకి కూడా ఇస్తున్నాం కూరగాయలు. అయినా కూడా వినియోగదారులు తీసుకోవడానికి సిద్ధంగా లేరు, అమ్మడానికి లేవు అనుకున్నప్పుడు దాన్ని ఏం చేయాలి, ప్యాకింగ్లోకి వెళ్ళాలి. ప్యాకింగ్లోకి వెళ్ళాలన్నప్పుడు ఏం చేసినామంటే ఈసారి టమాటా వెళ్ళిందండి బాగా. టమాటా వెళ్ళగానే టమాటాని పచ్చడి కింద కన్వర్ట్ చేసినాము. టమాటా పచ్చడి, టమాటా ఒరుగులు, టమాటా వడియాలు, టమాటా పౌడరు, టమాటా రసం, ఇన్స్టెంట్ రసం పౌడరు. అంటే మనం వాటర్ వేసేసుకొని పౌడర్ వేసేసుకొని మరగబెడితే బ్యాచిలర్స్ కూడా ఈజీగా రసం చేసేసుకోవచ్చు. అంటే ఇట్లాంటి వాల్యూ యాడెడ్ మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తే ఫార్మర్స్కి బెనిఫిట్ అవుతుంది కదా అని చెప్పేసి అమేయ ఫుడ్స్ అమేయ ఫుడ్స్ స్టార్ట్ చేసినాం. అంటే దీంట్లో మనం ఇప్పుడు కారాలు, పచ్చళ్ళు, వడుగులు, వరియాలు, అంటే ఒక ప్రోడక్ట్ని మనం ఎన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు అనేది మేము ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాము. వచ్చినటువంటి ప్రతి ప్రోడక్ట్ని అమేయ కృషి వికాస కేంద్రం, ఏఎంఈవైఏ అమేయ కృషి వికాస కేంద్రం మా యూట్యూబ్ ఛానల్, దాని ద్వారా లేదా Facebook Page, తర్వాత వాట్సాప్ స్టేటస్, వీటి ద్వారా ప్రజలకి మేము చెప్తా ఉన్నాము. ఈరోజు ఒక ప్రోడక్ట్ తయారైంది, దాన్ని మేము ఈరోజు స్టేటస్ పెట్టేస్తాము, ఒక ఐదు ఆరు వందల మంది చూస్తారు, రెండు మూడు రోజుల్లో అది అయిపోతుంది. అంతా కూడా త్రూఅవుట్ ఇండియా మేము ఇప్పుడు కొరియర్ చేస్తున్నాము. ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇళ్ళకు పంపించేస్తున్నాం. ఇట్లా అంటే ఒకటి అనుకొని ఒకటి, ఒకటి అనుకొని ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అంటే అగ్రికల్చర్ ప్రస్థానం ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అయింది అంటే మాకు అర్థం కావటం లేదు. అది ఇంకా కూడా విస్తృతంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దాంట్లో మేము ఇప్పుడు చేస్తున్నటువంటి పనులన్నీ ఇప్పుడు మేము ఒక కామన్ ఫార్మర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇవన్నీ పనులు చేయడం అనేది అసాధ్యం. ఎందుకంటే పంట పండియాలన్నా రైతు బజార్లకు పోయి కూర్చొని అమ్మాలన్నా, రైతు బజార్లో స్టాల్స్ రైతులే అంటారు, కానీ రైతులే కావు, అవి మీడియేటర్లు, అవి ఎవరో ఒకరు కూర్చుంటే అమ్ముతారు, మేము పోయి వాళ్ళకి ఇచ్చేస్తాము, వాళ్ళు అమ్ముకుంటారు రూపాయి రెండు రూపాయలు చూసుకొని. అట్లాంటి కాకుండా డైరెక్ట్ మనం కన్జ్యూమర్కి ఇస్తే ఇద్దరు బెనిఫిట్ పడతారు కదా అనేది దీని ఉద్దేశం. తర్వాత ఆ మిగతా రైతులకు కూడా మేము ట్రైనింగ్స్ ఇవ్వాలి అంటే వాళ్ళు మేము నేర్చుకుంటాం, మేము ఎట్లా చేయాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తున్నాము. ఈ జూలై నుంచి మేము అమేయ కృషి వికాస కేంద్రం రామకృష్ణాపురం భువనగిరి లొకేషన్ కూడా ఇదే, దీంట్లో ప్రాక్టికల్గా క్లాసెస్ నిర్వర్తి నిర్వహించాలని ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫార్మర్స్ ఎవరైనా కూడా గ్రూప్ల ద్వారా రావచ్చు. అంటే చాలామంది ఎన్జిఓస్, ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా అడుగుతున్నారు, మేము పంపిస్తాము రైతులకి, మీరు ట్రైనింగ్స్ ఇవ్వండి అని చెప్పేసి. అది వన్ డే సెషనా టూ డే సెషన్ అనేది త్వరలో మళ్ళీ మా యూట్యూబ్ ఛానల్ ద్వారానే మేము చెప్తాము అందరికీ. అట్లా ఒకరికొకరు ఒకరికొకరు సహాయం అయిపోతుంటేనే ఉంటుందండి. తర్వాత అరెకరం రైతులు, ఎకరం రైతులు, మేము ఆర్గానిక్ ప్రోడక్ట్స్ న్యాచురల్ ఫార్మింగ్లో పండిస్తాము, కానీ పండించినటువంటి పంటను మేము ఎక్కడ అమ్ముకోవాలో మాకు అర్థం కావటం లేదు అనుకున్నప్పుడు మా గైడెన్స్లో పండించినటువంటి రైతుల దగ్గర ప్రోడక్ట్ మేమే బైబ్యాక్ తీసుకుంటున్నాం, మళ్ళీ మేమే కొని వాళ్ళ వస్తువు వాళ్ళ వస్తువుల్ని కూడా మేమే మార్కెటింగ్ చేస్తున్నాము. అట్లా మేము మిగతా రైతులకు కూడా తోడ్పడుతున్నాము. మిగతా వాళ్ళు మేము అందరం కలిసి చేస్తేనే ఈ వ్యవసాయం అనేది ముందుకు పోతుంది. మంచి ఆహారాన్ని, మంచి ఆరోగ్యాన్ని మనము సొసైటీకి ఇస్తున్నాము. ఇంకొకటి చిన్న విషయం, డాక్టర్, లాయర్, ఫార్మర్ అన్నిటికీ కూడా కామన్ జెండర్ లేదండి. కానీ రైతు అంటే కేవలం మేల్ ఫార్మర్ని, రైతు అని మగ ఆయన అని చూస్తున్నారనమాట. కాదండి, ఇండియన్ అగ్రికల్చర్ మే మేజర్ కూడా ఇప్పటికి కూడా ఈ దినంకి కూడా ఆడవాళ్ళ మీదనే డిపెండ్ అయి ఉంది. ఆడవాళ్ళు అగ్రికల్చర్ చేస్తే మగవాళ్ళు ఎక్స్పోజ్ అవుతున్నారు, వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. రైతు అంటే విమెన్ కూడా, రైతు అంటే మేల్, ఇద్దరు కలిసి చేస్తేనే రైతు, దీనికి జెండర్ లేదు. కాబట్టి మహిళా రైతుల్ని కూడా ఎంకరేజ్ చేయండి. రైతుల దగ్గర డైరెక్ట్ ఏ ప్రోడక్ట్ ఉన్నా కూడా మీరు ఎవరైనా కూడా తీసుకోండి. ఇంకా కూడా మేము ఆవిష్కరణలు చేస్తూనే ఉంటాము, ఇంకా కూడా ఎక్స్పెరిమెంట్లు మాది అయిన తర్వాత మేము ముందు చెప్తూనే ఉంటాము. రైతులు గర్వంగా సగర్వంగా నిలబడి నేను రైతుని అని చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి రావాలని మేము ఆశిస్తున్నాము. Thank you అండి. అమేయ కృషి వికాస కేంద్రం, ఏఎంఈవైఏ అమేయ కేఆర్ఐఎస్హెచ్ఐ కృషి విఐకేఏఎస్ఏ వికాస కేంద్రం. Phone number seven double nine double three one five four zero five, seven double nine double three one five four zero five. ఇది మా phone number. Google location, Facebook page, YouTube channel అన్నీ అమేయ కృషి వికాస కేంద్రం, Ameya agro nursery, Ameya foods.
Thank you so much Jyothi Reddy గారు, all the way from Bhuvanagiri వచ్చి మా క్రౌడ్ని ఎంత మంచి వాల్యుబుల్, నిజంగానే యాక్చువల్గా ఆలోచిస్తే ప్రతి ఒక్క విషయం కూడా మనం సెన్సిటివ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం, సెన్సిబుల్గా ఫీల్ అవ్వాల్సిన విషయము, and at the same time forgotten facts లాగా ఇవన్నీ కూడా డైల్యూట్ అయిపోతున్నది. నిజంగా మీరు చెప్పినట్టుగా కరోనా తీసుకొచ్చి అందరినీ చక్కగా సరిచేసిందని చెప్పి చెప్పచ్చు. ఓకే, అందరినీ కూడా ఒక మన పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి అన్నట్టుగా కరోనా ఉపయోగపడిందేమో. మంచిదే, మా చాలా మంచి విషయాలకి ఎంత కూడా ఒక ప్లాట్ఫామ్ అవుతున్నందుకు. అండ్ కనెక్ట్ the farmer ద్వారా అండ్ వీళ్ళ అబ్రాద్ వాళ్ళు చేస్తున్న ఈ తరంగ్ అనే ప్రోగ్రాం ద్వారా, ముఖ్యంగా మా యొక్క ఫౌండర్ ఎవరైతే ఉన్నారో శిల్పా గారి ద్వారా.
ఇంకొక మాట, సారీ, మా నర్సరీ, మా ఫామ్ ఏదైతే ఉందో మా ఫాము నర్సరీ తర్వాత అన్నీ కూడా ఒకటే ప్లేస్ అండి. మా ఇల్లు కూడా మేము అందులోనే ఉంటాము. దాంట్లో రెగ్యులర్గా కస్టమర్స్ వస్తుంటారు, రైతులు వస్తుంటారు, తర్వాత నర్సరీ చూసిపోవడానికి వస్తుంటారు, విజిటర్స్ లాగా వస్తుంటారు. అంటే ఒక పూట వచ్చి భోజనం చేసిపోతాము అనుకునే వాళ్ళు కూడా వస్తుంటారు. దీంట్లో మేజర్గా పిల్లలు ఎవరైనా కిందికి దిగితే, ఇంతకుముందు పాప చెప్పింది కదా, కిందకి దిగితే మట్టి అంటుకుంటుంది, మట్టి అంటుకుంటుంది అంటది. మట్టిలో పెరిగిన వాళ్ళు ఎవరు కూడా బాధ ఇబ్బంది పడలేదండి. ఇప్పుడున్నటువంటి అలర్జీలు, ఇప్పుడున్నటువంటి జ్వరాలు, ఇప్పుడున్నటువంటి జలుబులు ఇంతకుముందు లేవు. ఇప్పుడు ఎందుకుంటున్నారంటే అందరూ లాస్ట్కి వచ్చేసరికి డాక్టర్స్ ట్యాబ్లెట్స్ ప్రిస్క్రిప్షన్లో రాసేది ఏంటంటే డి విటమిన్ లేదు, అందరు ఎండలో పోండి అని. అపార్ట్మెంట్స్, స్కూల్స్, ప్లే గ్రౌండ్స్ లేవు, ఎక్కడ లేవు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పిల్లల్ని దయచేసి ఎక్కడైనా కానీ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఎన్జిఓస్ కానీ, పేరెంట్స్ కానీ అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే, మీ పక్కన ఉన్నటువంటి రైతులు ఎవరైనా కానీ మట్టిలో నాటు పెడుతున్నారు, ఇంకో పని చేస్తున్నారు అంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి. ఒక ఇబ్బందికరమైన విషయం ఏంటంటే అది కెమికలా Natural Farming అనే చూడండి. కెమికల్ ఫార్మింగ్ అయితే దూరం పెట్టండి, Natural Farming అయితే ఎంకరేజ్ చేయండి. మీరు కూడా రైతులకంటే Natural Farming అయితే కనుక మేము వస్తాము మీ దగ్గరికి అని చెప్పేసి అంటే ఫార్మర్స్ కూడా కొంత వాళ్ళకు కూడా బూస్టింగ్ ఉంటుంది. పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇండియాలో పెరిగినంత జనాభా వరల్డ్లో మనం ఫస్ట్ ప్లేస్ పోతున్నాము అని చెప్పేసి పోయినాము అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ తీవ్రమైనటువంటి ఆహార సంక్షోభాన్ని ఇండియా ఎదుర్కోబోతుంది. మనకు మన జనాభాకి సరిపోయినటువంటి ఆహారం మన దగ్గర లేదు, మనం బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాము. అటువంటి పరిస్థితిలో తన రైతు తన పిల్లల్ని అగ్రికల్చర్లోకి తీసుకొచ్చేటటువంటి కండిషన్ కనపడటం లే ప్రాక్టికల్గా మేము చూస్తున్న దాన్ని బట్టి. అంటే రోజు సీజన్లో అయితే దగ్గర దగ్గర ఒక యాభై నుంచి వంద మంది విజిటర్స్ వస్తూ ఉంటారు. ఇంతమంది దాంట్లో మేము వినేది ఏంటంటే అమ్మో అనేది ఒకటి, తర్వాత వ్యవసాయంలోకి వస్తే కనీసం పిల్ల కూడా దొరకదు పెళ్లి చేయడానికి అని చెప్పేసి అని, కొంతమంది ఏమో పెళ్ళి అయ్యేంత వరకు మా బయట ఉద్యోగం చేసుకొని పెళ్ళి అయిన తర్వాత ఫార్మింగ్లోకి వస్తాము అంటే అది కూడా తప్పే, మళ్ళీ ఆమెకి ఇష్టం లేకుంటే కష్టమవుతుంది కదా అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాము. అంటే ఫార్మింగ్ అనేది మంచి ప్రొఫెషను, అది మంచి అంటే తక్కువ కాదు, సిగ్గుపడేటటువంటి ప్రొఫెషన్ కాదు, అది ఉన్నతమైనటువంటి ప్రొఫెషన్ అనేది గుర్తించాలంటే సొసైటీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళ బాధ్యత. ఒక రైతుని బ్రతికించుకోవడము, రైతుని ఎంకరేజ్ చేయడం అనేది రైతు బాధ్యత కాదండి. మిగతా వాళ్ళు బ్రతికినట్టే మేము కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బ్రతకడానికి మాకు అవకాశం ఉన్నది. కానీ మేము ఫార్మింగ్ని పట్టుకొని వేలాడుతున్నామంటే మాది పిచ్చితనమో మూర్ఖత్వమో కాదు. దయచేసి రైతుల్ని కాపాడుకోండి. ఒక రైతుని కాపాడుకోవడం సోషల్ రెస్పాన్సిబిలిటీ, మా ఒక్క బాధ్యత కాదు. మీరందరూ కూడా రైతుల్ని కాపాడుకోండి. పంట పండించే వాళ్ళను పంట పండనీయండి. వాళ్ళ దగ్గర మీరు డైరెక్ట్ కొనేటట్టయితే వాళ్ళకి బూస్టింగ్ ఉంటుంది, కొత్త రైతులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Every point ఏంటంటే కనుక ప్రతి ఒక్కటి మనం ఆలోచించవలసిన విషయము, ఆచరణలో పెట్టాల్సిన విషయము జ్యోతిరెడ్డి గారు చెప్పినట్టుగా. అండ్ కమింగ్ టు యాక్చువల్గా తిరుపతి పీపుల్ నిజంగా ఈరోజు ఎంత మంచి విషయాన్ని మిస్ అయ్యారు అని చెప్పి అనుకుంటే, because we plan to bring so many schools children here, but నిన్ననే రీఓపెనింగ్ అయింది. తర్వాత వాళ్ళు స్కూల్ అడ్మినిస్ట్రేషన్స్ అండ్ ఎవరైతే మేనేజ్మెంట్స్ ఉన్నారో వాళ్ళు దాన్ సంథింగ్ ఒక క్లిఫ్లో ఉన్నారు వాళ్ళందరూ కూడాను. సో ఎనీహో మేము వినగలిగింది ఎంతమందికైనా వాళ్ళు పంపించడానికి, తీసుకెళ్ళడానికి, ఫార్వర్డ్ చేయడానికి మీ యొక్క Youtube Channel ద్వారా అండ్ అమేయ ద్వారా పర్టికులర్గా will try our maximum కాదు హండ్రెడ్ పర్సెంట్ కాదు thousand percent will try the this thing. And మీరు ఒక మాట చెప్పున్నారు రైతుల గురించి. నిజంగానే రైతు అనే వాళ్ళకి it's a way of life. అది నిజంగా చెప్పాలంటే వే ఆఫ్ లైఫ్ కూడా కాదు, అది మనకి ఒక మన ఏన్షియంట్ కల్చర్ కాదు, మన యొక్క జీన్స్లో ఉండాల్సిన ఒక విషయం, అంటే మర్చిపోదగిన విషయం అయితే కాదు. సో కనెక్ట్ the farmer ద్వారా, శిల్ప ద్వారా అండ్ ఈరోజు వీళ్ళు తీసుకున్న తరంగ వారి ద్వారా మేము ఒక ఇది ఒక యునైటెడ్గా ఈ ప్రోగ్రాంలో మిమ్మల్ని అందరినీ కలిగి ఉండడం అనేది మేము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాము. అండ్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.